పకడ్. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Kia Seltos G T X plus G T line. Three sixty degree cameras ఉంటాయి. ఇక్కడ ముంగట ఒక కెమెరా వస్తుంది, సైడ్ మిర్రర్లో రెండు కెమెరాలు, బ్యాక్ డోర్లో ఒక కెమెరా ఉంటుంది. ఆటోమేటిక్ డీజిల్ బండి, one point five litre diesel engine, లీటర్కు నాకు తెలిసి ఫోర్టీన్ ఫిఫ్టీన్ మైలేజ్ ఇస్తుంది. ఫ్రంట్ రెండు సీట్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ మారలే, ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ డోరు పెయింట్ లేదు. Grey colour, automatic sun roof వస్తుంది, six air bag, push button, cruise control, voice commanding, steering controllers, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. డీజిల్ బండి, ఆటోమేటిక్, లీటర్ పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం ముప్పై వేలు మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఫస్ట్ ఓనర్, రెండు వేల ఇరవై ఒకటి నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి ఆరో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐ ముప్పై ఆరు వరకు జీ ముప్పై ఆరా ఇరవై ఒకటి ముప్పై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది బండి మొత్తం. ముప్పై ఆరా ముప్పై ఒకటి ఇరవై ఒకటి ముప్పై అంతే, ముప్పై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తే ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Kia Seltos G T X plus G T line అండి ఇది. ఇక front camera, front position original ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. Left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్, బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానట్, బానట్ ఒరిజినల్. ఇగో Kia company. Right side apron original, right side chassis original, engine seal ఉంది. దాల్దే bonnet. Diamond cut alloy wheels వచ్చినాయి. ఆటోమేటిక్ డీజిల్ బండి. ముంగట సిల్ టైర్లు ఉన్నాయి సార్, వెనకాల టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. డోర్లు అన్ని original, four power windows, power steering, centre locking system. కేవలం థర్టీ థౌజండ్ మాత్రమే తిరిగింది, ముప్పై వేల ఆరు వందల డెబ్బై ఏడు. బండికి క్రూజ్ కంట్రోల్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటోమేటిక్ వైర్లెస్ ఛార్జర్ కూడా ఉన్నట్టుంది. ఈ డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంది, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, చిన్న సన్ రూఫ్ ఉంటుంది. ఢిల్లీ నెంబర్ సార్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. బండికి పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది.
రియర్ ఏసీ ఇచ్చిర్రు, వెనకాల ఎయిర్ ఫ్రెషనర్ కూడా ఉంది. కేవలం ముప్పై వేల ముప్పై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Kia Seltos G T X plus G T line, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. కస్టమర్ ధర పద్నాలుగున్నర లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. ఈ బండి పేపర్లు వేసుకుంటే రెండు లక్షలు అవుతాయి మన దగ్గర. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఆరో నెల రిజిస్ట్రేషన్ ఉంది. రెండు వేల ముప్పై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర పద్నాలుగున్నర లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, సన్ రూఫ్ వస్తుంది, automatic diesel, one point five litre diesel engine. కేవలం ముప్పై ఒక వెయ్యి మాత్రమే తిరిగింది. పద్నాలుగున్నర లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.